నేను విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుండి వీణ గుర్తుపై నేను అభ్యర్థిగా నిలబడ్డాను. ఈ రోజున 40 లక్షల్లో మాత్రమే మీ ఎన్నికల ఖర్చు ఉండాలి అని ఎన్నికల కమిషన్ నిర్దేశిస్తున్నది. కానీ వీళ్ళు కోటి, కోటిన్నర, 2 కోట్లు, 3 కోట్లు ఖర్చు పెట్టి నామినేషన్ వేయటానికి ఊరేగింపులతో పెడుతున్నారు. నామినేషన్ వేయటానికే 2-3 కోట్లు ఖర్చు చేస్తున్నారు. ఎన్నికల కమిషన్ 40 లక్షల్లో మొత్తం ఖర్చంతా కూడా 40 లక్షల్లో ఉండాలంటున్నది. వీళ్ళు నిజంగా 40 లక్షల్లో కనుక ఖర్చు పెడితే తప్పకుండా స్వతంత్ర అభ్యర్థులు, నీతి నిజాయితీ ఉన్నవాళ్ళు, విద్యావంతులు, మేధావులు వాళ్ళు గెలుస్తారు. వీళ్ళు డబ్బుతో, దౌర్జన్యంతో, కుతంత్రాలతో, కుటిల వ్యూహాలతో ఓటర్లని మభ్యపెట్టి రకరకాల వ్యూహాలతో, తంత్రాలతో వీళ్ళు ఓట్లు వేయించుకుంటున్నారు. వీళ్ళకి నిజంగా దమ్ముంటే, మీకు దమ్ముందా రాజీనామా చేసి రండి ఎన్నికలు కడదామని అంటూ ఉంటారు కదా, అసెంబ్లీలో కూడా అంటూ ఉంటారు. మీకు నిజంగా దమ్ముంటే ధర్మంగా 40 లక్షలతోనే ఎన్నికల్లోకి రండి. ఎన్నికల కమిషన్ చెప్పిందినరా, ఉన్నత విలువలతో పోటీకి దిగరా, 40 లక్షలే ఖర్చు చెయ్యరా, నీ నీతి నిజాయితీ నిరూపించరా, దమ్ముంటే ధర్మంతో ఎమ్మెల్యే అవ్వరా. ఎన్నికల కమిషన్ చెప్పిందినరా, ఉన్నత విలువలతో పోటీకి దిగరా, సారాయి పొయ్యకురా, ఓటుకి సొమ్మీయకురా, దొంగోట్లు వేయించకురా, దౌర్జన్యం చేయకురా, ఆస్తులు దాచకురా, కేసులుంటే లేవనకురా, నేతవు అయ్యేందుకు నేరగాడి వవ్వకురా, పాపిష్టి చరిత్రతో పదవి కోరుకోకురా, ప్రజాస్వామ్య వ్యవస్థకే పిశాచమై పట్టకురా. ఎన్నికల కమిషన్ చెప్పిందినరా, ఉన్నత విలువలతో పోటీకి దిగరా, బూతులు తిట్టకురా, జాతి పరువు తీయకురా, అశుద్ధ వాగ్దానాలతో జనాన్ని వంచించకురా, చట్టం ఒకటున్నదిరా పట్టుపడక తప్పదురా, ధర్మం పగపడుతుందిరా, కర్మఫలం వదలదురా, నిస్వార్థం ఒక్కటే నిలబడేందుకర్హతరా, అరాచకం చేసి సుఖపడిన వాడు లేడురా. ఎన్నికల కమిషన్ చెప్పిందినరా, ఉన్నత విలువలతో పోటీకి దిగరా, 40 లక్షలే ఖర్చు చెయ్యరా, దమ్ముంటే ధర్మంతో ఎమ్మెల్యే అవ్వరా. ఎన్నికల కమిషన్ చెప్పిందినరా, ఉన్నత విలువలతో పోటీకి దిగరా.